పూజాంచ కరిష్యే. సుముఖాయ నమః, ఏకాంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, వికటాయ నమః, ధూమకేతవే నమః, ధరాక్ష ఫాల్చంద్రాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వయాయ నమః, ఆకువాహనాయ నమః, ఈశపుత్రాయ నమః, కుమారగురవే నమః, సిద్ధిపురుష సమేత శ్రీమన్మహాగణాధిపతయే నమః. పత్రపుష్పాణి సమర్పయామి. సమర్పయామి. మంగళం గణనాథాయ మంగళమహరసూనమే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రేస్తు మంగళం. అర్చన ప్రార్థన ప్రియమేధాసో అర్చనాత్యంతు పుత్రుష్టచ్యుతమానోయంతే జాతవేదో గామశ్యాం పురుషం జగద్ అవిప్రజ్ఞాగశ్యామా పరిపాదయా నీరాజనం సమర్పయామి. విఘ్నేశ్వర భగవానికి. నిత్యశ్రీరస్సు నిత్యమంగళాని భవంతు. ధాన్యం పశుం బహుపుత్రాం శతసంవన్ శతసంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయు ప్రశిశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. విఘ్నేశ్వర పరిపూర్ణ ప్రాప్తిరస్తు.
అన్న వెనక అన్న అన్న ఉన్నారు బ్రదర్ గిట్ట వచ్చి.
చత్రపతి యువసేన ఆధ్వర్యంలో సోదరుడు సతీష్ గారు, అదేవిధంగా రాజేష్ గారు, దీనికి సంబంధించినటువంటి కమిటీ గత ఏడు సంవత్సరాల నుంచి వెళ్ళి మరి ఇక్కడ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున మరి మట్టి విగ్రహాన్ని పెట్టి ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది శుభసూచకం. ఎందుకంటే మరి తొమ్మిది నవరాత్రులు అంటే దాదాపు తొమ్మిది రోజులు పెద్దపల్లి పట్టణంలో ఉన్నటువంటి గణేష్ భక్తులందరినీ కూడా మరి దేవుని దగ్గరికి రప్పించుకునే విధంగా ఒక గొప్ప ఏర్పాట్లు చేయడం, మరి దానికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు కానీ, అత్యాధునికమైనటువంటి కార్యక్రమాలు కానీ, మరి సాంప్రదాయమైనటువంటి కార్యక్రమాలతోని మరి భక్తులను ఆకట్టుకునే విధంగా తప్పకుండా భక్తులు రావాలనేటువంటి ఒక ఆకాంక్ష. మరి ఇక్కడ ఈ సంవత్సరం వచ్చి గణేషుని దర్శించుకున్న తర్వాత మళ్ళీ వారి కోరికలు తీరుతాయనేటువంటి ఒక నమ్మకం, ప్రగాఢమైనటువంటి ఒక విశ్వాసంతో మరి సంవత్సరం సంవత్సరం మరి వేలాది మంది భక్తులు నిత్యం ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషం. మరి నిజంగా కూడా చత్రపతి చత్రపతి మరి యువసేన ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం మరి కమిటీలో పనిచేసేటువంటి సోదరులందరూ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ మీరు చేసేటువంటి ఈ మంచి కార్యక్రమంతో పెద్దపల్లి పట్టణ ప్రజలతోనే కాకుండా పరిసర ప్రాంత గ్రామ ప్రజలు మరి ఎక్కడెక్కడి నుంచో గోదావరి కానీ కానీ మంతిని కానీ మంచిర్యాల కానీ కరీంనగర్ కానీ ఎక్కడెక్కడి నుంచో నిత్యం భక్తులు రావడం అనేది అది మన పెద్దపల్లి పట్టణానికి మన ప్రాంతానికి కూడా గర్వకారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మట్టి వినాయకుడు ఎందుకంటే నిమజ్జనం కూడా ఇక్కడే పూర్తి చేసేటువంటి కార్యక్రమం కాబట్టి చాలా సంతోషం. తప్పకుండా మరి ఆ రోజు మీరు అందరూ కూడా చిన్న ఏదో ప్రాబ్లం అయితే కూడా దానికి దీనికి సంబంధం లేదు, తప్పకుండా ఇక్కడనే మీరు పెట్టుకోండి, ప్రాబ్లం లేదని చెప్పి ఆ రోజు మీరు అందరూ కూడా రమ్మంటే నేను వచ్చి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయడం జరిగింది. మా సంబంధిత ఏసీపీ గారు కానీ సిఐ గారు కానీ పోలీస్ సిబ్బంది కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా, ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు ఆ ప్రాంతం అంతా కూడా పర్యవేక్షించాలని చెప్పి వాళ్ళని కూడా ఆదేశించడం జరిగింది. కాబట్టి చాలా సంతోషం. ఇక రేపు ఒక్కరోజు అయితే నవరాత్రులు అయిపో కంప్లీట్ అయితే మరి ఎప్పుడైనా కూడా పెద్దపల్లి పట్టణంలో గ్రా టౌన్లో ఉన్నంత ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా రేపు నిమజ్జనం తెల్లారి వరకు నిమజ్జనం తర్వాత మరి ఎల్లుండి పది పదకొండు గంటల ప్రాంతంలో సాయంత్రం ఆరు గంటలకు మరి ఇది ఎప్పుడు ప్రతిసారి నిమజ్జనం చేసే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మరి మీకు అందరికి కూడా మరోసారి ఆ విఘ్నేశ్వరుని ద్వారా జరిగేటువంటి మంచి కార్యక్రమాలు మళ్ళీ భవిష్యత్తులో కూడా ఈ పెద్దపల్లి పట్టణానికి సంబంధించి మరి మంచి దైవ కార్యక్రమాలు చేసే విధంగా ఆ విఘ్నేశ్వరుడు సంపూర్ణమైనటువంటి సంకల్ప బలాన్ని మీకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు.